లిక్కర్ పాలసీ ఇంప్లిమెంట్ చేసిన, పాలసీ డిజైన్ చేసిన 2 రోజుల్లోనే విజయసాయిరెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డి వాళ్ళ బినామీలతో కొత్త ప్రాజెక్ట్స్కి రూపకల్పన చేశారు 2 రోజుల్లో మాత్రమే. అలా వచ్చిన సమస్య 2019 డిసెంబర్ 2న ఆదాన్ డిస్టిలరీస్. ఆదాన్ డిస్టిలరీస్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లోకి మనం చూసుకుంటే కనుక ఈ దీంట్లో ఉన్నది శ్రీనివాస్, దాని తర్వాత అనిరుద్ రెడ్డి, ఇద్దరు డైరెక్టర్స్. మళ్ళీ గుర్తుంచుకోండి, Srinivas and Anirudh Reddy who are directors of Aadan Distilleries. ఈ ఆదాన్ డిస్టిలరీస్ ఎవరో కాదు, రోహిత్ రెడ్డి బినాములు. And we're going to prove that now. And ఈ రకంగా చూసుకుంటే అప్పటికప్పుడు మొదలైన ఆదాన్ డిస్టిలరీస్కి వేల కొద్ది కాంట్రాక్ట్స్ ఎలా వస్తాయి? కొత్త కంపెనీకి అన్ని కాంట్రాక్ట్స్ ఎలా వస్తాయి? ఎస్టాబ్లిష్ ప్లాన్స్ ఎందుకు బయటకు రాలేకపోయింది జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో? దీని అన్నిటికీ రాజ్ కసిరెడ్డికి ఉన్న సంబంధం ఏంటి? Let's go in detail. Kashi chain Srinivas ఎవరైతే ఆదాన్ డిస్టిలరీస్లో one of the board of director, ఆయన శ్రేయస్ బయలాజికల్ ప్రైవేట్ లిమిటెడ్లో కూడా ఒకప్పుడు డైరెక్టర్ కింద ఉన్నారు. ఈ దీనికి డైరెక్టర్గా ఉంది రోహిత్ రెడ్డి, ఎవరైతే విజయసాయి రెడ్డి గారు అల్లుడు. వీళ్ళిద్దరికీ ఇక్కడ సంబంధం ఎస్టాబ్లిష్ అవడానికి చాలా క్లియర్గా జనాలకు అర్థం అవుతూ ఉంటుంది.